పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం ఐతెరాజపల్లి గ్రామ సర్పంచ్ గా మడ్డి సాయి కిషోర్ గౌడ్ ప్రజాసేవకు అంకితమై యువ కిరీటం. గ్రామ అభివృద్ధి కావాలంటే యువ నాయకుడికి ప్రజలందరూ ఓటేసి గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, ఐతెరాజపల్లి గ్రామంలో ఉన్న సమస్యలను నెరవేరుస్తానని, అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్న మంచినీటి సమస్య, డ్రైనేజీ, రోడ్లు, వీధి దీపాలు, హనుమాన్ నగర్ లో ఉన్న సమస్యలను మరియు గ్రామంలో నెలకొన్న ప్రతి ఒక్క సమస్యను, వృద్ధాప్య పెన్షన్స్, ఇల్లు లేని నిరుపేదలకు ప్రభుత్వంతో మాట్లాడి ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇప్పిస్తానని, యువకులకు ఓపెన్ జిమ్ పెట్టిస్తా, గ్రామ సర్పంచ్ గా గెలిపిస్తే ఊరును డెవలప్మెంట్ చేసి చూపిస్తానని, మన ఊరే నా బలం, మన ప్రజలే నా బలగం అనే నినాదంతో ముందుకు సాగుతున్న యువ కెరటం మడ్డి సాయి కిషోర్ గౌడ్ 3వ నెంబర్ బ్యాటు గుర్తుకి మీ అమూల్యమైన ఓటేసి గ్రామ సర్పంచ్ గా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని వేడుకున్నారు.
గ్రామాన్ని అభివృద్ధి
గ్రంథాలయం ఏర్పాటు చేసి గ్రంథాలయంలో వారికి సంబంధిత మెటీరియల్స్ కూడా నేను వాళ్ళకి అందుబాటులో ఉంచి వారికి విద్యలో కూడా వారికి అండగా ఉంటానని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే గ్రామంలో సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ప్రతి సమస్య పైన, శానిటైజేషన్ సమస్య మీద, ప్రతి సమస్య మీద, వీధి దీపాల సమస్యల మీద, ప్రతి సమస్యల మీద కూడా నేను ముందుండి మీ అందరికీ కూడా తోడుగా వెన్నుదండుగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఏదైతే మనకు హనుమాన్ నగర్లో ప్రధాన సమస్యగా ఏదైతే నీటి సమస్య ఉందో ఆ నీటి సమస్యకై అక్కడ ఒక ట్యాంక్ ఏర్పాటు చేసి హనుమాన్ నగర్ని ఇదివరకు ఉన్న నాయకులు ఎవరు కూడా పట్టించుకున్న పాపన లేదు. ఆ హనుమాన్ నగర్ని కూడా డెవలప్ చేసి వారికి కూడా ఒక ధైర్యాన్ని అందిస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఏదైతే మన బీరప్ప టెంపుల్ దగ్గర ట్రాన్స్ఫారం ఉందో ఆ ట్రాన్స్ఫారం అది పక్కన పెట్టి అది అక్కడ నుండి షిఫ్టింగ్ చేసే అవసరం ఉంది. మన గ్రామ ప్రజలందరూ కూడా దసరా వస్తే అక్కడికి జమ్మికి వెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే కుర్మ సోదరులందరూ కూడా అక్కడ బీరయ్య పట్టణాలు చేసుకుంటూ ఉంటే అప్పుడు ఏదైతే అక్కడ ఆ ట్రాన్స్ఫారం వల్ల తీవ్ర ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందనే భయాందోళనలో వారు ప్రజలు ఉన్నారు. కనుక అది కూడా అక్కడ నుంచి షిఫ్ట్ చేయించే ప్రయత్నం చేస్తాను. అలాగే పెద్దమ్మ గుడి నుండి పెద్దమ్మ గుడి వరకు కూడా, హైదరాబాద్పల్లి నుండి అటు పెద్దమ్మ గుడి వరకు కూడా వీధి దీపాలు ఏర్పాటు చేస్తాను. అలాగే బడి దగ్గర నుండి కూడా బీరప్ప టెంపుల్ దగ్గరికి ఆల్రెడీ పోల్లు ఉన్నాయి. ఆ పోల్లు మాత్రమే వేశారు, దానికి కరెంటు వైర్ కానీ ఆ వీధి దీపాలు కానీ పెట్టిన పాపన పోలేదు. అది దానికి కూడా నేను నా వంతుగా కృషి చేస్తాను. అలాగే ఏదైతే మన గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ సంబంధించిన ప్రతి ఒక్క పథకం కూడా లబ్ధిదారులందరికీ రాజకీయ కక్ష లేకుండా వారందరికీ కూడా అందజేయడానికి నేను ముందు వరుసలో ఉంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఊర్లో ఒక యువకులకు క్రీడలో ప్రోత్సాహం కానీ, ఓపెన్ జిమ్ ఏర్పాటు కానీ అవి చేయడానికి కూడా నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఇది తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఏదైతే మన గ్రామంలో స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఉందో, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు ఇదివరకు మనం చాలా వారికి అండగా ఉన్నాము. రాబోయే రోజులలో కూడా స్ట్రెంత్ పెరగడానికి, స్ట్రెంత్ పెంచి ఆ స్కూల్ని కూడా డెవలప్ చేసే దిశగా మేము ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు వితంతు పింఛు కానీ, మన ఏ పింఛన్లైనా కూడా కొందరికి అనర్హులకు వస్తూ ఉన్నాయి, అర్హులకు రావట్లేదు. దానిపైన కూడా దృష్టి సారించి ఎవరైతే అనర్హులు ఉన్నారో వారిని అందరినీ కూడా గుర్తించి వారికి పింఛన్లు అందే విధంగా కూడా అది చొరవ తీసుకుంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కావున ఇందిరమ్మ ఇప్పుడు ఒక విష ప్రచారం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటేనే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటేనే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి, లేదంటే ఇందిరమ్మ ఇల్లులు పోతాయి, మీకు బిల్స్ రావని చెప్పేసి ప్రజలను భయాందోళనలోకి తీసుకొస్తున్నారు. ఆ భయాందోళన కూడా ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా భయాందోళన చెందొద్దు. ప్రతి గవర్నమెంట్ పథకం ప్రతి సామాన్య ప్రజలకు అందుతుంది. ఆ దిశగా కూడా నేను ముందుకు పోతానని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఏదైతే మన పర్యావరణ కేంద్రాలు ఉన్నాయో పర్యావరణ కేంద్రాలను కూడా అది కొంచెం మెరుగుపరిచే దిశగా ముందుకు పోతూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ స్థానికంగా ఊర్లో ఉండి ఊరు సమస్యలు తెలిసిన ఊర్లోనే ఉంటూ ఊరు సమస్యలు తెలిసి ఊరు సమస్యలు పరిష్కరిస్తున్న నాలాంటి యువకులను ముందుకు తీసుకొచ్చే దిశగా ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఎవరో ఎక్కడో ఉండి ఎక్కడో ఇక్కడ పోటీ చేసి ఎక్కడి నుంచో వస్తాను, ఎక్కడి నుంచో చేస్తాను, ఈసారి నన్ను గెలిపించండి అని చెప్పేసి మభ్య పెడితే ఎవరు కూడా ప్రజలు మభ్యపడద్దు. డబ్బులు పంచుతూ ఉన్నారు, మద్యం పంచుతూ ఉన్నారు. ఈరోజు ఆ డబ్బు మద్యం అనేది విపరీతంగా విచ్చలవిడిగా పంచుతూ ఉన్నారు. అది కూడా పోవాలి. ప్రజలు ఎవరైనా కూడా ఒక రాజ్యాంగంలో మనకు ఓటు అనేది ఒక ప్రధానమైన బాణం. ఆ బాణాన్ని ఒక విద్యావంతునిగా, ఒక యువకునిగా నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. కాబట్టి దాని దిశగా నన్ను నా యువకులందరూ కూడా నా వెన్నుదండ ఉన్నారు. కాబట్టి ఈ యువకుల సామ్రాజ్యం వస్తే ఎట్లా ఉంటుందో అది ఒక గ్రామ ప్రజలకు తెలియజేసే దిశగా నేను ముందుకు పోతానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కావున నా ఐతెరాజ్పల్లి గ్రామ ప్రజలు ఒక అన్న, ఒక తమ్ముడిగా, ఒక కొడుకుగా, ఒక ప్రతి పేద ఇంటి బిడ్డగా నన్ను చూసి నన్ను ఆ గ్రామంలో నన్ను నా సీరియల్ నెంబర్ 3 బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారికి పాదాభివందనాలు చేసి తెలియజేస్తూ ఉన్నాను.
కిషోర్ గౌడ్ మన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నందున ఒక బ్యాట్ గుర్తొచ్చింది. అందరికీ బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థన.
నమస్కారం. మడ్డి సాయి కిషోర్ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాడు. అందరూ బ్యాట్ గుర్తుకే ఓటేసి గెలిపించగలరని మనవి.
మడ్డి కిషోర్ గౌడు గ్రామ సర్పంచి అభ్యర్థిగా పోటీ చేసినందున ప్రజలు ప్రతి అందరూ ఓటేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాను. బ్యాట్ గుర్తుకే మన ఓటు.
మా అక్క కొడుకైన మడ్డి కిషోరు నామినేషన్ వేసిండు. మా బ్రెడ్ బ్యాంక్ అని, కవర్లు అని, అవని ఇవని పొలాల కాడికి పోయి అందరికి ఇచ్చుకుంటూ సేవలు చేసుకుంటూ వచ్చిండు. అతన్ని దయచేసి ఒక్క సంవత్సరం ఇప్పుడు అంటే ఒక 5 ఏళ్ళ పాలన, ఒక్క సంవత్సరం కాదు, 5 ఏళ్ళ పాలన మా అల్లునికి అవకాశం ఇస్తే యువకులకి ఇవ్వాలి. ఇప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళందరూ పరిపాలన చేసుకుంటా తినుకుంటా వేరు. ఒక్కసారి మా అల్లునికి అవకాశం ఇస్తే మీకు దయచేసి అందరికీ పాదాపాదన వందనం చెప్తా. బ్యాటు గుర్తు.
సుల్తానాబాద్ మండలం ఐతరాజపల్లి గ్రామం. మేము యువకులం అందరం కలిసి మా యువకుడైనటువంటి మా తమ్ముడు సాయి కిషోర్ గౌడ్ని నిల్చోబెట్టుకున్నాం. సాయి కిషోర్ గౌడ్ను చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం. పేదలంటే వాళ్ళకు ఎనలేని అభిమానం. ఎవరికి కష్టం వచ్చినా నా ఇంట్లో కష్టం వచ్చిందనే భావంతో ఇప్పటికీ 32 సార్లు రక్తదానం చేసిండు. కరోనా టైం కష్టకాలంలో అయితే స్వయంగా తానే వంటలు వండి మరీ నిరుపేదలకు, మనకి ఇక్కడ నుంచి కొన్ని బస్ సౌకర్యాలు లేకుండా నడుచుకుంటూ పోయిన ఒరిస్సా కార్మికులకు కానీ, ఎవరైనా చిన్న పెద్ద ఎవరైనా కానీ అన్న అంటే ఫోన్ చేస్తే వారికి వెన్నుదండు ఉంటూ ప్రతి ఒక్క సహాయక సహకారాలు అందిస్తూ, మరియు మన ప్రజల ఆరోగ్యం దృష్ట్యా కూడా దృష్టిలో ఉంచుకొని ఆదర్శ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కావాల్సిన మందులు మరియు వాళ్ళకు కావాల్సిన ఇంకా ఏదైనా సదుపాయాలు కూడా అందించిండు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సేవా కార్యక్రమాలు చేసిండు. పేదలు ఎవరున్నా కానీ వాళ్ళకు కావాల్సిన సహాయాలు అందిస్తూ వాళ్ళ వెన్నంటే ఉన్నాడు. కాబట్టి మేము మా యువకులు అందరం కలిసి మేము సాయి కిషోర్ గౌడ్ను నిల్చుని పెట్టుకున్నాము. పెద్దలందరికీ దయచేసి కోరుతున్నది ఏంటంటే, ఈ ఒక్కసారి యువకులకు అవకాశం ఇచ్చి మమ్మల్ని ఒకసారి మా దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని చూస్తే మేము ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. నిస్వార్థంగా సేవ చేయడం కోసమే రాజకీయాలకు రావడం జరుగుతుంది. ఈ నిస్వార్థమైన సేవలో మేము గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేస్తాం, ఎక్కడి నుంచి ఫండ్స్ తీసుకొస్తాం, ప్రతి ఒక్క లెక్కను గ్రామ పంచాయతీలో పొందుపరచడం జరుగుతుంది. కావున గ్రామ ప్రజలు మమ్మల్ని అనుభవం లేదనేది మీరు మాకు అవకాశం ఇస్తేనే మాకు అనుభవం కలుగుతుంది. కాబట్టి మీరు మా వెన్నంటూ ఉంటూ మాకు అవకాశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. మాది బ్యాటు గుర్తు 3వ నెంబర్ బ్యాలెట్లో వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాం.